హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన Telangana లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల కోసం అయితే ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఈ బస్సు వలన చాలామంది మహిళలు ఏంటంటే సౌకర్యవంతంగా ప్రయాణం చేస్తున్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో దాన్ని అయితే యూటిలైజ్ చేసుకుంటున్నారు కదా. సో ఇప్పుడు దీనిపైన మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదొకింత కొంచెం సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి మీకు స్కీమ్స్ అప్డేట్స్ కానివ్వండి, సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ అప్డేట్స్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు Telangana లో ఈ ఉచిత బస్సు ప్రయాణం పైన మహిళలకైతే ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు హైదరాబాద్లో చూసుకున్నట్లయితే కొత్తగా ఇప్పుడు మెట్రో డీలక్స్ బస్సులు అయితే అందుబాటులో రానున్నాయి. సో ఈ మెట్రో డీలక్స్ బస్సుల పైన మనకైతే కొన్ని కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ మెట్రో డీలక్స్ బస్సెస్లో ఏదైతే మనకు కొత్తగా వచ్చాయో సో దాంట్లో మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం లేదండి. సో దీంట్లో మనకైతే అనుమతి లేదు. సో డెఫినెట్గా ఎవరైతే మెట్రో డీలక్స్ బస్సెస్ మనము ప్రయాణం చేయాలి అనుకుంటారో సో అందులో మహిళలు అయితే కంపల్సరీగా ఛార్జెస్ అయితే పే చేయాలండి. సో ఫ్రీ బస్ అయితే మనకు ఇందులో అవైలబిలిటీ అయితే లేదండి. సో ఓన్లీ మనకు ఆర్డినరీ బస్సెస్లో మాత్రమే ఈ సౌకర్యం అయితే ఉంటుంది, ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో సో అది. సో ఇప్పుడు మెట్రో డీలక్స్ బస్సులో అయితే మనకు అనుమతి లేదండి. అంతేకాకుండా మనకు త్వరలో మరో 110 కొత్త మెట్రో బస్సులు కూడా అమల్లోకి రానున్నాయి. సో అవి కూడా ప్రారంభమైతే కానున్నాయండి. సో మొత్తానికైతే మనకు ఓన్లీ ఏంటంటే జస్ట్ ఆర్డినరీ బస్సెస్లో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అయితే అమల్లో ఉంది. అండ్ ఏదైతే మెట్రో డీలక్స్ బస్సెస్ ఏవైతే ఉంటాయో సో దాంట్లో అయితే మనకు ఫ్రీ బస్సెస్ ప్రయాణం అయితే లేదండి. సో డెఫినెట్గా మనం వెళ్ళాలి అనుకుంటే ఛార్జెస్ అయితే పే చేసి ప్రయాణం అయితే చేయాల్సి వస్తుందండి. సో ఇది న్యూ అప్డేటు. ఇది ఓన్లీ మనకు గ్రేటర్ హైదరాబాద్లో మాత్రం అనుమతి అయితే ఉందండి. సో మొత్తానికైతే మహిళలకు ఇది కొంచెం సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఓన్లీ ఆర్డినరీ బస్సెస్లోనే మనకు ప్రయాణం అయితే అనుమతి ఉందండి. సో మెట్రో డీలక్స్లో అయితే మనకు అనుమతి లేదు కాబట్టి సో కొంచెం అయితే డిసప్పాయింటింగ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంకా అఫీషియల్గా మనం ఉచిత బస్సు పైన ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వాళ్ళకి కొంత ఐడియా అయితే వస్తుంది కదా. So hope you understand. Bye అండి. Thank you for watching. Please do like and subscribe to my channel అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye and thank.